హలో అండి అందరికీ, welcome to Sirisha vlogs. చెల్లెలు మ్యారేజ్ పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. సిస్టర్కి మ్యారేజ్ ఫిక్స్ అయింది కదా. గోల్డ్కి అయితే జిఆర్టీకి వచ్చాము. నెక్లెస్ అండ్ చాంబాలి చూసాము. బుట్టలు కూడా బాగున్నాయి, కానీ చాంబాలి బాగుంటుందని చెప్పేసి నెక్లెస్ మీదకి తను తీసుకున్న మోడల్కి గ్రీన్ బీడ్స్ చూసామన్నమాట. తర్వాత బయట కూడా చూద్దాము, మనకి లేడీస్కి ఎలా ఎన్ని చూసినా కూడా బయట కూడా చూడాలని అనిపిస్తుంది కదా. అట్లా అయితే జిఆర్టీలో ఒక రౌండ్ అయితే వేసాము. సెట్ అయితే బాగానే నచ్చింది. ఇదంతా ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి సిల్వరు అండ్ నెక్లెస్ మోడల్స్ ఉన్నాయి. కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి టాప్స్, ఇంకా బ్యాంగిల్స్ అవి మొత్తం అంతా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి. జిఆర్టీలో అయితే చూసాము. అండ్ ఒక సెట్ అయితే ఒకసారి ట్రై చేసింది. సెట్ను చాంబాలి టాప్స్ అయితే ఇక్కడ ట్రై చేసాము. సో నాకైతే నచ్చింది. ఎలా ఉందో మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ ఇంకా మాకు ఎప్పుడు చిన్న చిన్న ఐటమ్స్ తీసుకుంటాం బయట తెలిసిన అంకుల్ దగ్గర, అక్కడ కూడా ట్రై చేసాము. ఆ నెక్లెస్ కూడా ఎక్స్టిమిషన్ వేసాము. రెండిట్లో ఒకటి ఫైనల్ చేద్దామని చెప్పేసి ఇంకా నేను వచ్చేటప్పుడే ఫిష్ తీసుకున్నాను. మన బొట్టికి దగ్గర ఫ్రెష్గా అమ్ముతారు ఫిష్. సాటర్డే నైట్ పులుసు పెట్టేసి సండే మార్నింగ్కి కూడా చాలా బాగుంటుంది. అలా చేసి పెట్టేసి టేస్ట్ కూడా బాగా వస్తుంది కదా. వన్ నైట్ అంతా చేపల పులుసు ఉంటే మరుసటి రోజుకి చాలా బాగుంటుంది అంటారు. నానమ్మ ఉంది కానీ ఇంట్లో పెయింటింగ్ వేసారండి, మొత్తం హడావిడిగా ఉంది. ఇంకా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టించేసాను ఫిష్ అయితే. చూసారు మొత్తం పెయింటింగ్ వేసి పెయింటింగ్ వర్క్ అంతా అయిపోయింది. ఇంకా పెయింటింగ్ ఏమైనా మామిడాకులు కూడా కడతాం కదండి, కొంచెం మా నాన్న తీసుకొచ్చి కట్టేసినట్టున్నాడు. మా కన్నయ్యకి ఏదైనా కొని అని చెప్పేసి వెళ్తే వాడికి బ్రష్ లేదు. బ్రష్ చాక్లెట్స్ తీసుకున్నాము, చాకోస్. మార్నింగ్ ఇది సండే రోజు మార్నింగ్ చేస్తున్నానండి.
తినడం అయితే స్టార్ట్ చేసాం చికెన్ ఫస్ట్ ఉప్పు పసుపు వేసి ఇట్లా బాగా బాయిల్ చేసుకోండి.
ఇంకా నేను ఇక్కడ
తర్వాత ఆనియన్స్ వేయండి. చికెన్లో ఉన్న బ్యాక్టీరియా ఏమైనా ఉంటే చచ్చిపోతుంది అనమాట, బాగా ఉడుకుతుంది చికెన్. సో మధు అయితే పూరి చేస్తుంది, మా నాన్నమ్మ కొత్తిమీర కలర్ వదిలే ఒలుస్తుంది. నిన్న మధు నెక్లెస్ కొనింది ఫ్రెండ్స్, కానీ బాగా పార్టీ లేదు కదా Madhu. Necklace party,
Necklace party puri chicken అందుకే ప్లాన్ చేసిన.
అంత లేదులే. ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మూటలు అయితే మొత్తం సర్దేయాలి. ఇంకా టిఫిన్ అయ్యే లోపు ఫాస్ట్ ఫాస్ట్ సర్దేద్దాం మధు.
నేను ఆఫీస్కి వెళ్ళాలి, మీరు సర్దేసుకోండి మెల్లిగా. నాయనమ్మ మడత పెట్టేస్తే నువ్వు సర్దేసి అంతే.
4 మూటలు ఉన్నాయి.
నాయనమ్మ ఒకటి, నువ్వు ఒకటి, మమ్మీ ఒకటి, నేను ఒకటి వచ్చినాక
సాయంత్రం వరకు ఇంక అట్లనే ఉంచితే ఎట్లా?
సో నా బిహాఫ్ నువ్వు చేసేస్తావు సింపుల్ అంతే.
ఇప్పుడు ఆ చెక్క కూడా బయటనే పెడదామా ఇక?
కాదు, మమతక్క బట్టలు రావాలి కదా.
నేను చేయక. ఇది మసాలా కోసం కాజు, కొబ్బరి, గసగసాలు. ఇవాళ కొంచెం వెరైటీగా చేస్తున్నాను చికెన్ పూరీలోకి.
మంచిగా చికెన్ ఉడికిన తర్వాత కొంచెం కారం వేసాను. చూసారు, ఉడికింది చికెన్ బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఈ మసాలా పేస్ట్ వేసుకుంటే కూడా ఉడికిపోతుంది. వేసేస్తాం ఇప్పుడు.
లేదు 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 లేదు, నీకు తెలియదని తెలుసు. లేదు ఇవాళ.
ఉంది ఉంది. పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. బట్టలన్నీ నీట్గా సర్దేశాను. యాక్చువల్లీ ఇక్కడ మా అమ్మోళ్ళ ఇంటికాడ నేను ఎప్పుడు కొన్ని పెట్టుకుంటా. దీని లోపల నాయి బ్లౌజెస్ అన్నీ, మమ్మీవి నావి ఉన్నాయి. కొన్ని హెమ్మింగ్లు చేయాలి. ఇవి అన్నీ ఇప్పుడు పెళ్లి కూతురి అండి. 3 ర్యాకులు కూడా పెళ్లి కూతురువే. మరి ఇందులో నుంచి ఎన్ని తీసుకెళ్తుందా ఏంటా తెలీదు. మాకు అన్నయ్యవి నేను ఇందులోనే, మా మమ్మీవి మా డాడీవి పైన ఒకటే సెల్ఫ్ వాళ్ళది కూడా పాపం. సో ఇంకా రూమ్ అంతా ఖాళీ ఖాళీగా ఉంది. పేమెంటే అది పెయింట్ వేసారు కదా నిన్న, ఇంకా సామాన్ సర్దలేదు. ఇక్కడ ఒక చెక్క ఉంటుంది, ఈ చెక్క మాత్రం మేము బయటే పెట్టాము. పెళ్ళి అయ్యేంత వరకు బయట పెట్టి దీని కర్టన్స్ తీసుకురావాలి. కర్టన్స్ వేసి ఇక్కడ బయట పెట్టేసాము, తర్వాత సెట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్. ఇంకా నేను పని అయింది. ఇల్లు తూడు చేస్తే కొంచెం నీట్గా ఉంటుంది. వంట కూడా అయిపోతుంది. మళ్ళీ వాళ్ళ బట్టల షాపింగ్కి వెళ్ళాలి. నిన్న గోల్డ్ పని అయిపోయింది. చేపల పులుసు ఇవాళ లంచ్లోకి అయితే చేపల పులుసు ఇంకా అవుతుంది, స్లోగా పెట్టాను. అది ఫ్రెండ్స్. ఇది ఇంకొంచెం కరగాలి. ఇది షేక్, ఇది milk ice cream shake. Madhu phone చేసినా? మధుకు ఇటు
అమ్మ ఇది కూడా కావాలి.
అది కూడా
వంచమ్మ జర వీడియో కాల్ వంచండి.
ఇంకొక శారీ కావాలి.
దిగండి బాగుంది.
ఇట్లా
దిగండి జెండా బాగుంది. అమ్మా, ఇది ఒక దిగుతుంది.
వద్దు.
ఇది అమ్మ, దిగండి జెండా ఎప్పుడు?
ఇంక ఇక్కడైతే బట్టలు, బనీన్లు, ఏంటి మొత్తం టవల్స్, బనీన్లు, బియ్యం పోసేవి, లంగాలు, పెట్టికోట్స్, శారీ పెట్టికోట్స్, అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ తీసుకోవాల్సినవి అన్నీ ఒక చిన్న షాప్లోకి వచ్చామండి.
ఆ చిప్స్ ఇవా?
షాపింగ్ అంతా అయిపోయింది. తర్వాత ఇంకా నెక్స్ట్ మా కన్నయ్యకి తీసుకోవాలి, ఇంకా చిన్నపిల్లలకి తీసుకోవాలి. దానికోసం ఇంకా ఎక్కడన్నా సౌత్ ఇండియాకి వచ్చేసాము.
ఇంకా పెళ్లి డ్రెస్సును.
సౌత్ ఇండియాలో మా కన్నయ్యకి మా డాడీకి ఇంకా సౌత్ ఇండియాలోనే షాపింగ్ చేసేసాము.
షాపింగ్ అయితే వన్ డేలో కంప్లీట్ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నామండి. మళ్ళీ నెక్స్ట్ వర్క్లు అవ్వాలి, స్టిచ్చింగ్ అవ్వాలి, టైం కూడా ఎక్కువ లేదు. మొత్తానికైతే షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసాం. ఇంట్లో అయితే మొత్తం బ్యాగ్లే కనబడుతున్నాయి. మళ్ళీ ఇవి కొంచెం నీట్గా సర్దాలి. ఇంకా అందరూ ఇంకా అక్కడికి మేము వెహికల్లోనే వెళ్ళేసి వచ్చాం కాబట్టి కొంచెం అంత అలసిపోయినట్టు లేదు. లేకపోతే ఈ షాప్ ఆ షాప్కి తిరగాలి అంటే మాత్రం చాలా అలసిపోయినట్టు ఉండేది. మ్యారేజ్ శారీ వచ్చేసి వైలెట్ తీసుకున్నాం ఫ్రెండ్స్, అది చూపిస్తాను నేను. చూడండి, నచ్చితే కామెంట్ చేయండి కలర్ ఎలా ఉంది. ఇప్పుడు ఈ కలర్ కొంచెం ట్రెండింగ్గా ఉంది కదా, సిస్టర్ కూడా ఈ కలర్ కాంబినేషన్, తనకి చాలా శారీస్ ఉన్నాయి, ఆ కాంబినేషన్ కట్టలేదని చెప్పేసి ఆ శారీ తీసుకున్నాము. ఇదేమో ఎల్లో శారీ. శారీస్ అయితే చాలా బాగున్నాయండి కలెక్షన్. మేము తీసుకున్న శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా కంటిన్యూ వీడియోస్లో మా శారీస్ కనబడతాయి కదా, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అండ్ మా కుక్కర్ కూడా గిఫ్ట్ వచ్చింది. Please subscribe to.